తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక చాలా పనులు ఈరోజు అన్నమయ్య జిల్లాలో, అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ అయిన రాయచోట్లో పనులన్నీ కూడా ఈరోజు నిలిచిపోయిన పరిస్థితి. అదేవిధంగా medical college, Madanapalle medical college పనులు నిలిచిపోయినాయి. మరీ ముఖ్యంగా ఈరోజు ఎంతో ముఖ్యమైన అన్నమయ్య డ్యామ్ కూడా ఈరోజు వర్క్ క్యాన్సిల్ అవుతుందని చెప్పి కూడా బయట వార్తలు వచ్చినాయి. సో ఆ అన్నమయ్య డ్యామ్ని వర్క్ టేకప్ చేసి పూర్తి చేసేది కాకుండా ఈరోజు దాన్ని క్యాన్సిల్ చేయడం దారుణమైన విషయం. అదేవిధంగా బీటీ కాలేజ్ని యూనివర్సిటీ చేసే విధంగా ఇది వరకు గవర్నమెంట్లో జీవో కూడా ఇవ్వడం జరిగింది, డిపిఆర్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక ఆల్రెడీ బిల్డింగ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా బీటీ కాలేజీలో ఉన్నాయి. ఒక యాభై కోట్ల రూపాయలతో ఈరోజు చక్కని యూనివర్సిటీ వస్తే ఆ ప్రాంతం కూడా అభివృద్ధి జరుగుతుంది. వీటన్నిటి కూడా ఈరోజు ఎక్కడ కూడా వాటిపైన ఏమాత్రము ప్రభుత్వం నుంచి స్పందన లేదు. అదేవిధంగా రోడ్లు కూడా ఇంకా కూడా చాలా ఈరోజు గ్రామాల్లో రోడ్లు కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. వచ్చి ఆరు నెలలే అయింది. సో నేను కూడా చెప్పేది ఏమంటే, ఈ ఏదైతే ఇనిషియల్ పీరియడ్ పూర్తయింది, ఇప్పుడు మీరు పనులు చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాల్సిన సమయం వచ్చిందని చెప్పి కూడా మేము గుర్తు చేస్తాము. ఈరోజు అన్నమయ్య జిల్లాలో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఆధ్వర్యంలో జరిగే దిశ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో సభ్యులందరూ కూడా లేవనెత్తిన అంశాలన్నీ కూడా నోట్ చేసుకొని, అదేవిధంగా పబ్లిక్ గ్రీవెన్సెస్ అన్నీ కూడా ఈరోజు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా గ్రీవెన్సెస్ అంతా కూడా చెప్పడం జరిగింది. వీటన్నిటిని కూడా ఒక నిర్దిష్ట సమయంలో సాల్వ్ చేసే విధంగా ఈరోజు మీటింగ్లో చర్చించి ఇవన్నీ కూడా మినిట్స్ తయారు చేసి అవన్నీ కూడా రాబో రోజుల్లో త్వరగా ఇవన్నీ కూడా ఒక పరిష్కారం తీసుకొచ్చే విధంగా కూడా ఈరోజు చర్చ జరగడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు ఇంకా మనము ఎక్కువ నిధులు మన అన్నమయ్య జిల్లాకు వచ్చే విధంగా కూడా ఒక ప్లాన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా వచ్చే స్కీమ్స్ కానీ, మిగతా మనకు రోడ్స్ కానీ, ఏదైనా కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదానికి నేను మా గౌరవ రాజ్యసభ సభ్యులు రఘునాథ్ రెడ్డి గారు, ఆయన కూడా మన అన్నమయ్య జిల్లా చెందిన వ్యక్తే. సో మేము ఇద్దరం కూడా మన జిల్లాకు అత్యధిక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు వచ్చే విధంగా కూడా కృషి చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.